స్తుతించు ప్రియుడా సదా యేసుని, ఓ ప్రియుడా సదా యేసుని, స్తుతించు ప్రియుడా సదా యేసుని. నరకము నుండి నన్ను రక్షించి పరలోకములో చేర్చుకున్నాడు. నరకము నుండి నన్ను రక్షించి పరలోకములో చేర్చుకున్నాడు. ఆనంద జలనిధి ఆనందించి, ఆనంద జలనిధి ఆనందించి కొనియాడు సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని, స్తుతించు ప్రియుడా సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని, స్తుతించు ప్రియుడా సదా యేసుని. సార్వత్రికారి కారి యేసు నా రక్షణకై నిరుపేదయాయే. సార్వత్రికారి కారి యేసు నా రక్షణకై నిరుపేదయాయే. ఆనంద జలనిధి ఆనందించి, ఆనంద జలనిధి ఆనందించి కొనియాడు సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని, స్తుతించు ప్రియుడా సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని, స్తుతించు ప్రియుడా సదా యేసుని. పాపదండాన భయమును పాపి పరమానందం మన కొసగేను. పాపదండాన భయమును పాపి పరమానందం మన కొసగేను. ఆనంద జలనిధి ఆనందించి, ఆనంద జలనిధి ఆనందించి కొనియాడు సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని, స్తుతించు ప్రియుడా సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని, స్తుతించు ప్రియుడా సదా యేసుని. మన ప్రియ యేసు వచ్చుచున్నాడు, మహిమ శరీరం మన కొసగును. మన ప్రియ యేసు వచ్చుచున్నాడు, మహిమ శరీరం మన కొసగును. ఆనంద జలనిధి ఆనందించి, ఆనంద జలనిధి ఆనందించి కొనియాడు సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని స్తుతించు ప్రియుడా సదా యేసుని. ఓ ప్రియుడా సదా యేసుని స్తుతించు ప్రియుడా సదా యేసుని.
ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో శుభాలు తెలియపరచుకుంటూ ఉన్నాం, వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ప్రియులారా, రోజు రాత్రి ప్రార్థన కూడికకు సమయము అయి ఉంది కాబట్టి మీ పనులు మరి ముగించుకొని త్వరగా సిద్ధపడి దేవుని ఆలయంలోనికి రావాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటూ ఉన్నాం. మరి ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందాం. త్వరపడి సిద్ధపడి రావాలని మనవి చేస్తూ ఉంటున్నాను.
సత్యముతో ఆత్మతో నెప్పుడు స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి. సత్యముతో ఆత్మతో నెప్పుడు పరిశుద్ధాలంకారములతో దర్శించెదను శరణం శరణం. పరిశుద్ధాలంకారములతో దర్శించెదను శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. శ్రేష్ఠ ఈవులయోట నీవే శ్రేష్ఠ కుమారుని ఇచ్చినందున. శ్రేష్ఠ ఈవులయోట నీవే శ్రేష్ఠ కుమారుని ఇచ్చినందున. త్రిత్వమయ్యే కాత్వమైన త్రి లోకనాథ శరణం శరణం. త్రిత్వమయ్యే కాత్వమైన త్రి లోకనాథ శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. పాపి మిత్రుడ పాపనాశక పరమవాస ప్రేమ పూర్ణ.
పాపి మిత్రుడ పాపనాశక పరమవాస ప్రేమ పూర్ణ వ్యోమపీఠుడ స్వర్ణమయుడా పరిశుద్ధాంగుడ శరణం శరణం. వ్యోమపీఠుడ స్వర్ణమయుడా పరిశుద్ధాంగుడ శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. ధవళవర్ణుడ రక్తవర్ణుడ సత్యరూపి అనబడువాడా. ధవళవర్ణుడ రక్తవర్ణుడ సత్యరూపి అనబడువాడా. నన్ను రక్షించిన రక్షకుండవు నాద నీవే శరణం శరణం. నన్ను రక్షించిన రక్షకుండవు నాద నీవే శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. బంగారు వెంట్రుకలు తలపై ఉంగరములుగా కనబడినవి. బంగారు వెంట్రుకలు తలపై ఉంగరములుగా కనబడినవి. వేలలో నతి కాంచనీయుడా వేల కొలది శరణం శరణం. వేలలో నతి కాంచనీయుడా వేల కొలది శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. గువ్వల వంటి కన్నులు పువ్వుల వంటి చేకుళ్ళు. గువ్వల వంటి కన్నులు పువ్వుల వంటి చేకుళ్ళు. మంచి రూపము కలిగినందున మాకు నీవే శరణం శరణం. మంచి రూపము కలిగినందున మాకు నీవే శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. చేతులో బంగారుమయము చెక్కిన రత్నముల వంటివి. చేతులో బంగారుమయము చెక్కిన రత్నముల వంటివి. కాళ్ళు రాతి స్తంభముల వలె కనబడుచున్నందున శరణం. కాళ్ళు రాతి స్తంభముల వలె కనబడుచున్నందున శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. సంగమునకు శిరసు నీవే రాజా నీకే నమస్కారములు. సంగమునకు శిరసు నీవే రాజా నీకే నమస్కారములు. ముఖ్యమైన మూలరాయి కోట్ల కొలది శరణం శరణం. ముఖ్యమైన మూలరాయి కోట్ల కొలది శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. నీదు సేవకులా పునాది జ్ఞానమునకు మించిన తెలివి. నీదు సేవకులా పునాది జ్ఞానమునకు మించిన తెలివి. అందముగను కూడుకొనుచు వేడుకొందుము శరణం శరణం. అందముగను కూడుకొనుచు వేడుకొందుము శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి సత్యముతో ఆత్మతో నెప్పుడు. రాజా నీకే స్తుతి స్తోత్రములు గీతములు మంగళాధ్వనులు. రాజా నీకే స్తుతి స్తోత్రములు గీతములు మంగళాధ్వనులు.
శుభము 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 నిత్యము, హల్లెలూయా ఆమేన్ ఆమేన్. శుభము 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 నిత్యము, హల్లెలూయా ఆమేన్ ఆమేన్. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పరిశుద్ధాలంకారములతో దర్శించెదము శరణం శరణం. పరిశుద్ధాలంకారములతో దర్శించెదను శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు.
ప్రియులారా గమనించండి, ప్రార్థన చేసుకుని ఈరోజు ప్రార్థన కూడికను ప్రారంభించుకుందామండి.